మిత్రులారా, BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చెరువులు, నాలలు, బఫర్ జోన్లల్లా ఆర్ అదేవిధంగా FTLల్లా ఎంతమంది కబ్జాలు చేసి కట్టుకుర్రు 10 ఏళ్ళ సంది? జర చంద్రయ్య కాక చెప్తాడు, ఇనుర్రి. చెప్పే కాక.
28,000 అక్రమ కట్టడాలున్నాయండి.
10 ఏళ్ళ సంది ఏం బిక్కిర్రు?
హైదరాబాద్లో వర్షం నీళ్ళని తీసుకుపోయేటువంటి నాలాల మీద, స్టార్మ్ వాటర్ డ్రైన్స్ మీద 28,000 అక్రమ కట్టడాలని.
ఏం బిక్కిర్రు?
సీరియస్గా ఒకటి మాత్రం చేస్తున్నాం. ప్రతి సర్కిల్కు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెట్టమని ఇప్పుడు చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం.
శభాష్ కాకా.
ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్లో అనుమతించబడయి.
మరి నీ కొడుకు ఇంటలేడు కదా.
కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి.
అబ్బా.
దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ 28,000 నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం సపోర్ట్ చేయాలి, అది ధర్మం. ఎందుకంటే మరి సమస్య పోవాలి కదా.
విన్నారా? ఇక చూడు, చంద్రయ్య కాకనేమో ఇట్లా అంటాడు, కొడుకేమో గరీబోళ్ళ మీద కావాలని ఇరగొడుతుర్రు, మళ్ళా తర్వాత వాళ్ళని ఆదుకోవాలంటున్నాడు. కొడుకేమో రంగనీతులు మాటలు మాట్లాడుతుండ్రు, తండ్రి ఏమో అట్లా మాట్లాడిండు. ఈ కొడుకు ఎందుకు మాట్లాడుతుండు తెలుసా? ఈ రంగనీతుల మాటలు. 53 చెరువులన్నీ గుత్తకిచ్చుకున్నాడు. విన్నావా? బాచుపల్లిలా కోమటికుంట చెరువు వాసవి ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇచ్చుకున్నాడు. అందరు రియల్ ఎస్టేట్ వాళ్ళు, బొంబాయి వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, ఆంధ్ర వాళ్ళకు అందరికి ఇచ్చినాడు. ఇప్పుడు ఒకరు వాళ్ళకినట్టు గరీబ్ వాళ్ళని ఆదుకోవాలి, అవి చేయాలి. మళ్ళీ నీకు తెలియదా? మీ అయ్యా చెప్తూనే ఉన్నాడు కదా ఇరగొట్టుకోవాలి. ఏం బట్టే వాచి మాటలు మాట్లాడతారా నాయన? ఇద్దరు నోరు ఇప్పితే దొంగ మాటలు, దొంగ అబద్ధాలు. చూసుకురు కదా ఇప్పుడు హైదరాబాద్ కథ అయిపోయి. తండ్రికొకడు బత్తలు బయలుదేరి ఇప్పుడు ఇక తండ్రి ఏమో అట్లా అంటాడు, కొడుకు ఇట్లా అంటాడు. ఇక మీరే జనాలారా, ఇక మీరే ఆలోచించుర్రి. ఇద్దరు బట్టెవాజి మాటలు ఎట్లున్నాయి చూడుర్రి ఇక.